నమస్తే అండి అందరికీ, welcome to Nagaraj T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, మన ఛానల్లో TGPSC గ్రూప్ టూకి సంబంధించి నాలుగు పేపర్లకు సంబంధించి కూడా అంటే మీకు ప్రిలిమినరీ కీస్ చెక్ చేసుకున్న తర్వాత ఎన్ని మార్కులు వస్తున్నాయి ఏందని చెప్పేసి కమ్యూనిటీ ట్యాబ్లో కూడా ఆ polls పెట్టడం జరిగింది. సో ఆ పోల్స్లో పార్టిసిపేట్ చేయండి. మీరు ఎక్కువ మంది ఆ ఓట్స్ వేసినట్టు అయితే మాత్రం ఆ polls యొక్క రిజల్ట్స్ని కూడా నేను పెట్టే ప్రయత్నం చేస్తా. సో ఇది ఎందుకంటే కేవలం కొద్దిగా మీకు తెలియాలన్నటువంటి ఉద్దేశంతో మాత్రమే ఈ polls అయితే పెట్టడం జరిగింది. గ్రూప్ త్రీ కూడా అట్లనే అందిద్దాం అనుకుంటున్నా కానీ సో ఎక్కువ ఓట్స్ అయితే రాలేదు, ఆ కారణంగా అందించలేదు కాబట్టి సో దీని ద్వారా కొంత ఎన్ని మార్కులు వస్తున్నాయి అని చెప్పేసి జస్ట్ అవగాహన కోసం మాత్రమే ఈ polls పెట్టడం జరిగింది కాబట్టి ఒకసారి అయితే పార్టిసిపేట్ చేయండి. ఛానల్లోకి వచ్చిన తర్వాత కమ్యూనిటీ ట్యాబ్లో ఆ polls కనబడతాయి. సో మీ మార్క్స్ ఎంటర్ చేయండి. చూసుకున్న వాళ్ళైతే చూసుకుని వాళ్ళు చూసుకున్న తర్వాత కూడా ఎంటర్ చేయండి. ఇది నేను చెప్పాలనుకున్న విషయం ఈ వీడియో ద్వారా. సో మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.